నమస్తే, welcome to Jai Simha Uvacha. Jai Simha ఉవాచకి స్వాగతం. POWER STAR PAWAN KALYAN ఈ పేరు చెప్పగానే చాలామందికి సినిమాలు గుర్తొస్తాయి. ఆయన అందించిన అనేక బ్లాక్ బస్టర్స్ ఉన్నాయి, ఇండస్ట్రీ హిట్స్ ఉన్నాయి. అలాగే ఆయన నటించిన కొన్ని ఫ్లాప్ చిత్రాలు కూడా ఉన్నాయి. హిట్స్ ఫ్లాప్స్తో సంబంధం లేకుండా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి POWER STAR పవన్ కళ్యాణ్ పేరు వినగానే ఎక్కడ లేని ఉత్సాహం, శక్తి వచ్చేస్తాయి. కాబట్టి పవన్ కళ్యాణ్ ఒక సినిమా హీరోగా చూడటంలో పెద్ద ఆశ్చర్యమేం లేదు. అలాగే పవన్ కళ్యాణ్ జనసేనానిగా మారి రాజకీయాల్లోకి వచ్చాక రాజకీయాల్లో ఆయనను వ్యతిరేకించే వాళ్ళు ఎంతమంది ఉన్నారో సమర్థించే వాళ్ళు అంతకంటే ఎక్కువే ఉన్నారు. కాబట్టి పొలిటీషియన్గా కూడా పవన్ కళ్యాణ్ అంటే కొన్ని కోట్ల మందికి అభిమానం. అయితే సినిమా హీరోగా, పొలిటీషియన్గా ఆయనని కేవలం అభిమానించడంతో సరిపెట్టుకోవడం కాకుండా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఈరోజు ఒక DEPUTY CM గా, పవర్ స్టార్గా ఒక గొప్ప స్థితిలో ఉండి దేశ ప్రధానమంత్రి చేత కూడా పొగడబడ్డాడు ప్రత్యేకంగా. అంటే ఆయన వెనుక ఏదో ఒక సక్సెస్ సీక్రెట్ అయితే ఉండి ఉండాలి. అది ఏమై ఉండొచ్చు? ఈరోజు పవన్ కళ్యాణ్ పక్ సక్సెస్ సీక్రెట్ ఏంటో మనం విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఒక సక్సెస్ సీక్రెట్ కాకుండా పవన్ కళ్యాణ్ మనకు నేర్పించే పంచ జీవిత పాఠాలు, పవన్ కళ్యాణ్ నేర్పించే పంచ జీవిత పాఠాలు అంటే ఫైవ్ లైఫ్ లెసన్స్ ఏంటో ఈరోజు మనం ఒకసారి గమనిద్దాం, అలాగే దాని గురించి చర్చించుకుందాం. అయితే మొట్టమొదటిది ఏంటంటే పవన్ కళ్యాణ్ అంటే మనందరికీ మొట్టమొదటిగా చిరంజీవి తమ్ముడుగానే తెలుసు. ఆయన అశేషమైన అభిమానులకి అన్నయ్య అయ్యే ముందు తమ్ముడుగానే TOLLYWOODలోకి కాలు పెట్టాడు. కానీ తమ్ముడు తమ్ముడుగా మెగా ఆగిపోలేదు. మెగా ఫ్యాన్స్ తొలి ప్రేమను చూరగొంటూ తనకంటూ సపరేట్ ఫ్యాన్ బేస్ని సృష్టించుకుంటూ వాళ్ళకి తనదైన స్టైల్లో ఖుషీని పంచుతూ గబ్బర్ సింగ్గా తన తిక్క తన లెక్క అన్నీ డిఫరెంట్ అని నిరూపించాడు. అందుకే మెగాస్టార్ తమ్ముడు చూస్తుండగానే పవర్ స్టార్ అయిపోయాడు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన లైఫ్ లెసన్ ఏంటంటే పవన్ ఏనాడు చిరుని ఇమిటేట్ చేయలేదు, ఫాలో కాలేదు, ఆయనలా డైలాగ్స్, డ్యాన్సులు, ఫైట్లు చేయాలని ట్రై చేయలేదు. అదే ఆయన సక్సెస్కి మొదటి కారణం. తనని తాను ప్రత్యేకమైన స్టార్గా వెలిగించుకోగలిగాడు. మనకు కూడా ఇటువంటి జెన్యునిటీ ఉంటేనే ఏ రంగంలోనైనా విజయం సాధిస్తాం. గుంపులో గొర్రెలా ఉంటే ఎవరూ చరిత్ర సృష్టించలేరు. గుంపులో ఒక గొర్రె మాదిరిగా ముందుకు సాగిపోలేదు కాబట్టే పవన్ కళ్యాణ్ పవర్ స్టార్గా తనకంటూ ఒక తనకంటూ ఒక ఇమేజ్ని సృష్టించుకోగలిగారు. అలా ఏ రంగంలో అయినా సరే ఎవరైనా సరే సక్సెస్ అవ్వాలి, తమకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సృష్టించుకోగలగాలి అంటే మన జెన్యునిటీ అనేది ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. దాని వేరే వాళ్ళని ఫాలో అవుతేనో వేరే వాళ్ళని ఇమిటేట్ చేస్తేనో ఎట్టి పరిస్థితుల్లోనూ అస్సలు రాదనమాట. ఇది మనకు పవన్ కళ్యాణ్ నేర్పించే ఫస్ట్ లైఫ్ లెసన్. ఇక సెకండ్ వన్ చూద్దాం. సరే, చిరు తమ్ముడిగా వచ్చి తనకు తాను పవర్ స్టార్ అయ్యాడు, అంతవరకు బాగానే ఉంది. కానీ ఆ తర్వాత కూడా పవన్ సక్సెస్ వెంట పరుగెత్తలేదు. ఆయనకు ఎన్నో ఫ్లాప్స్ వచ్చాయి, అప్పుడప్పుడు కాదు వరుసగా ఓటములు ఎదురయ్యాయి. అయినా ఏనాడు తనకు నచ్చని సినిమాలు చేయలేదు. హిట్ అయినా ఫ్లాప్ అయినా తనకు నచ్చిందే చేశాడు, నచ్చినట్లే చేశాడు. ఇక పవన్ పని అయిపోయిందని అంతా భావించే స్థాయికి వచ్చాక ఒక గబ్బర్ సింగ్, ఒక్క అత్తారింటికి దారేది వంటి బ్లాక్ బస్టర్స్తో భగ్గుమన్నాడు. తాను పొయ్యిలో మంటని కాదని ప్రశాంతంగా ఉండి సమయం వచ్చినప్పుడు భగభగలాడే అగ్నిపర్వతాన్ని అని చాటి చెప్పాడు. దీన్ని బట్టి ఏమర్థమవుతోంది? నీకు నచ్చింది నువ్వు చేయి, వాడు వీడు ఏమనుకున్నా పట్టించుకోకు. ఏదో ఒకరోజు వాడు వీడు ప్రతి ఒక్కడు నీ సత్తా చూసి వాహ్వా అంటారు. ఇది పవన్ కళ్యాణ్ మనకు నేర్పే రెండో జీవిత పాఠం. ఏంటది? మనకు నచ్చిందే చేయాలి, నచ్చినట్లే చేయాలి. నచ్చింది నచ్చినట్లే చేసినప్పుడు ఖచ్చితంగా కొన్నిసార్లు ఎదురు దెబ్బలు తగులుతాయి, ఓటములు ఎదురవుతాయి, అప్పుడప్పుడు వరుసగా ఓటములు కూడా ఎదురవుతాయి. అవన్నీ తట్టుకొని నిలబడితే మాత్రం ఏదో ఒకరోజు ఖచ్చితంగా మనం అందరూ నోరెళ్ళబెట్టి చూసేలాంటి ఒక గొప్ప సక్సెస్ని సాధించగలుగుతాం, మనం ఏ రంగంలో ఉన్నప్పటికీ. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ పవన్ కళ్యాణ్. మూడోది మూడో జీవిత పాఠం, third life lesson from Pawan Kalyan ఏంటంటే, చాలామందికి తమదైన స్టైల్ ఉంటుంది, తమకు నచ్చిందే చేస్తారు. కానీ మూడో విజయ రహస్యం మాత్రం ఉండదు, అదే సాహసం. పవన్ అంటే ఇష్టం ఉన్నవాళ్ళు ఎలాగో ఒప్పుకుంటారు, లేని వాళ్ళు కూడా ఒప్పుకునేది ఏంటంటే పవన్ కళ్యాణ్ రిస్క్ చేస్తాడు, అది మామూలుగా ఉండదు. పవర్ స్టార్గా పవర్ స్టార్గా హిట్స్ అండ్ ఫ్లాప్స్ రెండూ చూసి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి వందల కోట్ల బాక్సాఫీస్ వ్యాపారం చేసుకోగలిగే సమయంలో రాజకీయ రణరంగంలోకి పవర్ స్టార్ కాలు మోపాడు. అన్న కోసం ప్రజారాజ్యంలోకి జనసేనానిగా మారి జనంలోకి ఎందుకు రావాలి? నిజానికి పవన్తో పాటు ఎంట్రీ ఇచ్చిన మరే స్టార్ అయినా ఫుల్ టైం పాలిటిక్స్ చేసే సాహసం చేశాడా? అంటే పవన్ కళ్యాణ్తో సమానమైన ఏజ్ గ్రూప్, పవన్ కళ్యాణ్తో పాటే అటు ఇటుగా ఎంట్రీ ఇచ్చిన వాళ్ళు, చిరంజీవి లాంటి సీనియర్ నటులు కాకుండా పవన్ కళ్యాణ్కి ఈక్వల్గా ఉండేవాళ్ళు ఎవరైనా ఫుల్ టైమ్గా పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇచ్చే సాహసం చేశారా అంటే ఆన్సర్ is no.
ఇంకా ఇరవై ఇరవై ఐదేళ్ల సినిమా కెరీర్ ఉన్న రాజకీయాల్లోకి రావటం రిస్క్ అంటే ఆ రిస్క్ చాలామంది చేయరు, కంఫర్ట్ జోన్లో సెటిల్ అయిపోతారు. అలా కాకుండా తక్కువ మంది నడిచే బాటలో ముళ్ళ మధ్యలోంచి అడుగులు వేయటం పవన్ చేసిన బిగ్గెస్ట్ రిస్క్. ఆ ability to take risk, the ability to take risk ఆయనని ఆయనతోటి బాక్స్ ఆఫీస్ స్టార్స్ కంటే బిగ్గర్ స్టార్గా నిలిపింది. సక్సెస్ రావాలంటే తెగింపు ఒకటే ఉంటే సరిపోదు, హార్డ్ వర్క్ ఉండాలి. ఈ హార్డ్ వర్క్ అనేది పవన్ కళ్యాణ్ మనకు నేర్పే నాలుగవ life lesson. The fourth life lesson from Pawan Kalyan is hard work. Pawan Kalyan mega compound నుంచి వచ్చాడు. అయినా కఠోర శ్రమని వదిలిపెట్టలేదు. వారసత్వంతో వచ్చే ఏ హీరోకి అయినా సంవత్సరాల తరబడి ప్రాక్టీస్ చేసే మార్షల్ ఆర్ట్స్, కారు చక్రాల కింద చేతులు పెట్టడం ఇలాంటివి అవసరమా? కొణిదెల పవన్ కళ్యాణ్ అత్యవసరం అనుకున్నాడు. ముఖానికి రంగేసుకొని రంగురంగుల బట్టలేసుకొని హీరో అయిపోవాలని అనుకోలేదు. అతి తక్కువ మంది చేసే పనిని తాను ఎంచుకొని చేసి చూపించాడు. ఆ కఠోర శ్రమ హీరోగానే ఆ కఠోర శ్రమ హీరోగానే కాదు, పొలిటీషియన్గా కూడా కొనసాగించాడు. ప్రజారాజ్యం కనుమరుగైన, జనసేన సత్తా చాటకపోయినా, స్వయంగా తాను రెండు చోట్ల ఓటమి చవిచూసిన ఆయన ఎక్కడా వెనక్కి వెళ్ళడం ఆయన ఎక్కడా వెనక్కి వెళదాం అనే ఆలోచన చేయలేదు. అసిస్టెంట్లు గొడుగులు పట్టుకునే సకల సుఖాల ప్రపంచం నుంచి కారవాన్లో స్వర్గం లాంటి మరో సుందర ప్రపంచమే తన కోసం ఎదురు చూస్తున్నా కూడా ఎర్రటి ఎండల్లో వారాహి వాహనం ఎక్కి కురుక్షేత్రంలో అర్జునుడిలా దూసుకుపోయాడు. హార్డ్ వర్క్ అంటే అది. ఒకవేళ అది హార్డ్ వర్క్ కాకుంటే ఇంకేంటి? కాబట్టి పవన్ కళ్యాణ్ నుంచి మనం నేర్చుకోవాల్సిన the fourth life lesson ఏంటంటే, మనకు వారసత్వం ఉండొచ్చు, కొన్నిసార్లు ఆస్తులు ఉండొచ్చు, కొన్నిసార్లు బాగా తెలివితేటలు ఉండొచ్చు. ఇవన్నీ ఉన్నా, ఒకవేళ ఇవన్నీ లేకున్నా హార్డ్ వర్క్ లేకుంటే మాత్రం మనం సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా చాలా తగ్గిపోతాయి. కొందరు హార్డ్ వర్క్ లేకున్నా సక్సెస్ అవ్వచ్చు, వాళ్ళని పక్కన పెట్టేస్తే నూటికి తొంభై తొమ్మిది శాతం సక్సెస్ అయ్యే వాళ్ళు హార్డ్ వర్క్ వల్లే అవుతారు. ఆ హార్డ్ వర్క్ పవన్ కళ్యాణ్ నుంచి మనం నేర్చుకోవాల్సింది ఆయన సినిమాల్లో ఉన్నప్పుడు చేసిన మార్షల్ ఆర్ట్స్ కావచ్చు, సినిమాల్లోంచి బయట సినిమాల తర్వాత రాజకీయాల్లోకి వచ్చినాక ఆయన జనంలో తిరుగుతూ సినిమా పరిశ్రమలో ఉంటే దొరికే సుఖాలు సౌకర్యాలు అన్నీ వదులుకొని జనంలో తిరుగుతూ ఒక పొలిటీషియన్గా సక్సెస్ అవ్వడం కోసం ఆయన చేసిన శ్రమని మనం నేర్చుకుంటే మన రంగంలో మనం కూడా ఎలాంటి హార్డ్ వర్క్ చేయాలో ఖచ్చితంగా మనకు అర్థమవుతుంది. The last and the the last but not the least, చివరిది పవన్ కళ్యాణ్ నేర్పే ఐదవ లైఫ్ లెసన్, జీవిత పాఠం ఏంటంటే, జీవి చిరు తమ్ముడిగా మొదలై పవర్ స్టార్గా ఎదిగి జనసేనానిగా పరిణతి చెంది ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఆయన అవతరించారు. అయినా గర్వం పెరగలేదు. తన అస్తిత్వానికి కారణమైన అన్నయ్యకు సాష్టాంగ దండ ప్రణామం చేశాడు. మీడియా కెమెరాల ముందు, మొత్తం ప్రపంచం ముందు చిరంజీవికి పాదాభివందనం చేశాడు. తన అన్నయ్యకి తాను కాళ్లకు దండం పెట్టేస్తే అదేం గొప్ప అని కూడా విమర్శించవచ్చు. PAWAN KALYAN అంటే పడని వారు ఇటువంటి విమర్శలు చేస్తూ ఉంటారు. సొంత అన్నయ్యకి కాళ్లకు నమస్కారం చేయడం నిజంగా గొప్ప విషయం ఏం కాదు, అది ఆయన బాధ్యత, కర్తవ్యం కూడా, అది తప్పదు. కానీ చంద్రబాబును తాను సీఎం చేశాడని అందరూ ఆకాశానికి ఎత్తుతున్న పెద్ద ఆయన్ని ఆయన ఏనాడు తక్కువ చేసి మాట్లాడలేదు. చంద్రబాబు లాంటి సీనియర్ సీజన్డ్ పొలిటీషియన్ని జనసేన ద్వారా తెచ్చిన ఇరవై ఒక్క మంది ఇరవై ఒక్క సీట్లతో పవన్ కళ్యాణే సీఎం చేశాడని, కేంద్రంలో నరేంద్ర మోడీతో చంద్రబాబుకి పొత్తు కుదిర్చింది కూడా చంద్ర పవన్ కళ్యాణేనని, ఈ విధంగా రకరకాల పొగడ్తలు మీడియాలో, సోషల్ మీడియాలో అక్కడ ఇక్కడ వింటున్నప్పటికీ ఎక్కడ తానేదో గొప్పది సాధించేశాననే గర్వం కానీ, అహంకారం కానీ, అహంభావం కానీ ఎక్కడ మాటల్లో కానీ చేతల్లో కానీ PAWAN KALYAN చూపించలేదు. చంద్రబాబు నాయుడు గారికి ఎంత విలువ ఇవ్వాలో, ఎంత గౌరవం ఇవ్వాలో అది ఇస్తూనే ఆయన ముందుకు కొనసాగుతూ ఉన్నారు. రాజకీయాల్లో ఇది చాలా గొప్ప విషయంగా భావించాల్సిన విషయం. అంతేకాదు, మోదీ అంతటి అగ్రనాయకుడికి తన మద్దతు అవసరం ఉందని తెలిసినా కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత టీడీపీతో పాటు జనసేన మద్దతు కూడా ఎన్డీఏకి అవసరం పడింది. అటువంటి సమయంలో మోదీ ప్రధాని కావడానికి PAWAN KALYAN మద్దతు కీలకంగా మారింది. మరి అప్పుడు PAWAN KALYAN ప్రవర్తన ఎలా ఉండాలి? పవన్ మాత్రం ఎప్పుడూ అతి చేయలేదు. చిరంజీవి, చంద్రబాబు, మోదీల పట్ల POWER STAR తీరు చూస్తే మనకు ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఆయన విజయం కోసం ఎన్నో వ్యూహాలు అమలు చేసి ఉండవచ్చు. లెఫ్ట్ పార్టీల ఎర్రకండువాలు కప్పుకోవటం మొదలు బీఎస్పీ అధినేత్రికి అభివాదం చేయటం వరకు జనసేనాని ఎన్నో అడుగులు వేశాడు. అవి తప్పైనా ఒప్పైనా బాధ్యతగా ఫలితాల్ని భుజాల మీద మోశాడు. వ్యక్తిగత జీవితంలో మూడు పెళ్లిళ్ళు మొదలు సినీ జీవితంలో బాక్సాఫీస్ డిజాస్టర్ల వరకు, పొలి పొలిటికల్ లైఫ్లో సిద్ధాంతాలు రాద్ధాంతాల వరకు ఏవి ఆయన పక్కకు తోయాలనో పక్కవారి మీద తోయాలనో చూడలేదు. అది మెచ్యూరిటీ అంటే, పరిణతి అంటే, ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండే గుణం అంటే. తాను చేసిన ప్రతి పనికి, తాను మాట్లాడిన ప్రతి మాటకి, అన్నిటికీ తానే బాధ్యత తీసుకోవడం నిజమైన పరిణతి అంటే. అది మనం పవన్ కళ్యాణ్లో పుష్కలంగా చూడవచ్చు. అంతేకాదు, అది ఉంది కాబట్టే ఓసారి జై చెగువేరా అన్న, మరోసారి జై నరేంద్ర దామోదర్ దాస్ మోదీ అన్న ఆయన వెంట అభిమానులు ఉన్నారు, ఉంటూనే ఉంటారు కూడా. ఎందుకంటే మనకు కొన్నిసార్లు నచ్చకపోవచ్చు, కొన్నిసార్లు తెగ నచ్చేయవచ్చు. దానివల్ల పవన్కు వచ్చే తేడా ఏమీ ఉండదు. ఆయన తాను మనసా వాచ కర్మన నచ్చిందే చేస్తాడు. నెత్తిన తెల్లటోపి పెట్టుకునే సెక్యులర్ దశలో United States of South India అనటం మొదలు ఇవాళ దక్షిణ భారత హిందూ హృదయ సామ్రాట్గా పరిణామం చెందటం వరకు పవన్ ఒక గంగా ప్రవాహం. ఆయన ఎండాకాలంలో ఎండిపోయి వర్షాకాలంలో గోల చేసే చిన్న వాగు కాదు. ఆయన మోదీ చెప్పినట్టు ఒక ఆంధి, నిశ్శబ్ద నిగర్వ తుఫాన్. That is Pawan Kalyan. Pawan Kalyan నేర్పించే ఈ ఐదు జీవిత పాఠాలు ఆయనకు మనం అభిమాని అయినా అవ్వకున్నా, ఆయన అంటే మనకు ఇష్టమున్నా లేకున్నా, మనం ఆయనని వ్యతిరేకించే వాళ్ళమైనా సమర్థించే వాళ్ళమైనా, ఏది ఏమైనా సరే ఈ ఐదు మాత్రం నేర్చుకోవచ్చు. ఆయనలోంచి మంచి లక్షణాలు నేర్చుకోవడానికి ఎవ్వరూ అడ్డు చెప్పరు, స్వయంగా పవన్ కళ్యాణ్ కూడా. Thank you.